హాయ్ అండి, ఈరోజు చిక్కుడుకాయ టమాటా చేసుకుందాం. ముందుగా బాణీలో కొంచెం ఆయిల్ తీసుకొని అంటే 2 or 3 table spoon oil అండి. అది కొంచెం కాగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఒకసారి ఇలాగా తిప్పేసుకొని పైన ప్లేట్ పెట్టేసుకోండి. త్వరగా ఆనియన్స్ మగ్గిపోతాయండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇలా కలిపేసుకొని పైన ప్లేట్ పెట్టేసుకొని సిమ్లో ఇవి బాగా మగ్గపెట్టుకోవాలండి. అంటే ఇవి మగ్గడం కోసం చాలా టైం పడుతుందండి. సో నిదానంగా మగ్గపెట్టుకుందాం. చిక్కుడుకాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. నేను ప్రతి కర్రీలో కూడా ఇవి రెండు వేస్తానండి, ఎందుకంటే ఇవి హెల్త్కి చాలా మంచివి.
డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదన్నా కూడా క్లియర్ అయిపోతాయండి. ఇప్పుడు ఇందులో టమాటా వేసేసుకుందామండి. పైన ప్లేట్ పెట్టుకొని అవి మొత్తం కుక్ అయ్యే వరకు మగ్గ పెట్టేసుకుందాం. ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ కారం వేసేసుకుందామండి. ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకుందాం. ప్లేట్ పెట్టేసుకొని దగ్గరకు వచ్చే వరకు ఉడకనిద్దాం. ఓకే అండి, కర్రీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. కర్రీని ఓ బౌల్లో తీసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అండి.